ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మీ జీవితంలో ఈరోజు చావు దెబ్బ పడబోతుంది. అతను మీ మిత్రుడే. ఆలస్యం చేయకుండా వీడియో చూడండి, లేదంటే మీరే రోడ్డున పడతారు. అయితే మీ మిత్రుడి వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం ఏంటి? మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. అలాగే ఈ యొక్క kanyarashi వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు మీరు ఎదుర్కోబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kanyarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. అయితే ఈ యొక్క kanyarashi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే పొరపాటుగా కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. కానీ కొన్ని సందర్భాల్లో ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కూడా కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే మీ జీవితంలో మీకు చావు దెబ్బ పడబోతుంది ఈరోజు. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీ స్నేహితుల్లో ఒకరి వల్ల మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈరోజు మీరు. వారు మీకు చాలా క్లోజ్గా ఉండే స్నేహితులు కావచ్చు, కేవలం పరిచయం ఉన్న స్నేహితులై కూడా ఉండొచ్చు. వారి వల్ల మీ జీవితంలో ఒక సమస్య మీకు పొంచి ఉంది. ఆర్థికంగా నష్టపోవచ్చు, లేకపోతే కనుక మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా మీ పైన ఒక నిందను మోపే ఆరోపణలు మోపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేకపోతే ఇతరులతో ఆరోపణ చేయిస్తారు. ఇటువంటి ప్రతికూలత, ఇటువంటి పెద్ద సమస్య మీ జీవితంలో అతి త్వరలో మీకు రాబోతుంది. చావు దెబ్బ పడబోతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మీ యొక్క శ్రేయోభిలాషులు, ఎవరు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. మీరు అటువంటి వారు ఎటువంటి వారు తెలుసుకొని వారితో మీరు స్నేహాన్ని చేయడం అనేది చాలా మంచిదని చెప్పుకోవచ్చు. మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అలాగే ఎప్పుడు కూడా మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని ప్రోత్సాహపరచకుండా నిరుత్సాహపరిచే వ్యక్తులతో కూడా మీరు స్నేహం చేయకూడదు. వారి వల్ల కూడా మీరు మీ జీవితంలో అభివృద్ధి అనేది కుంటపడుతుంది. వారు మిమ్మల్ని ఎదగనీయకుండా చేస్తారు. అటువంటి వ్యక్తులతో స్నేహం చేయడం ద్వారా కూడా మీకు ఎటువంటి ప్రయోజనం అనేది కూడా ఉండదు. అలాగే ముఖ్యంగా ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించే వ్యక్తులను కూడా మీరు అస్సలు స్నేహితులుగా చేసుకోకండి. అటువంటి వారి వల్ల కూడా మీకు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ దగ్గర మరొక వ్యక్తి గురించి చెబుతున్నారంటే మరొక వ్యక్తి దగ్గర మీ గురించి కూడా చెబుతున్నారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అటువంటి వ్యక్తులను మీరు దూరం పెట్టినట్లయితే మీ జీవితంలో మీరు సక్సెస్ని అయితే పొందుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో మీరు శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. కాబట్టి మీకు పొంచి ఉన్నటువంటి ఈ సమస్య నుండి బయటపడడానికి ఇక ముందైనా సరే మీరు జాగ్రత్త పడండి. శివారాధన ఖచ్చితంగా చేయండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడమని ఆ బోలాశంకరుణ్ణి వేడుకోండి. అలాగే ఇక ముందైనా సరే మీరు గుణపాఠం తెచ్చుకొని మీ జీవితంలో మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు మీ దరిదాపులోకి రాకుండా ఉండటానికి ఆ శివ భగవానుణ్ణి ఆరాధించడంతో పాటు మీ జీవితంలో మీరు స్నేహం చేసే వ్యక్తులపై మీకు ఒక పూర్తి అవగాహన అనేది ఉండాలి. మీరు ఏదైనా సీక్రెట్ వారితో చెప్పినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారు బయట వ్యక్తుల దగ్గర రివీల్ చేయరు అనే పూర్తి విశ్వాసం మీకు ఉంటేనే ముందడుగు వేయండి. అటువంటి వారితో పర్సనల్ విషయాలు షేర్ చేయండి. లేకపోతే మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో కూడా చెప్పకూడదు. ఈ విధంగా జాగ్రత్త తీసుకుంటే మీ జీవితంలో మీకు ఉన్నటువంటి దరిద్రాలు, బాధలు, దుఃఖాలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి వల్ల ఇది వరకు కూడా మీ యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో చాలా రకాల కష్టాలు వచ్చాయి. ఇక ముందైనా మీరు కళ్ళు తెరిచి అటువంటి వ్యక్తులను దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఆలస్యం చేస్తే కనుక మీరు రోడ్డున పడే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు గోమాత సంరక్షణ కోసం ఏదైనా సహాయాన్ని చేయండి. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లల కోసం మీ శక్తి మేరకు సహాయం చేయండి. ఖచ్చితంగా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అదేవిధంగా ప్రతి మంగళవారం నాడు హనుమంతునికి బొడవాడి వస్త్రాన్ని సమర్పించండి.
ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీకు జన్మ జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఈ విధంగా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ 11వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.